2023 జూన్ 13న the sister అనే పుస్తకం మార్కెట్లో విడుదలైంది. అప్పటి నుంచి ఈ బుక్ అందరి దృష్టిలో పడింది. అందుకు కారణం ఆ పుస్తకంలో కొన్ని సంచలన వివరాలు ఉన్నాయి కాబట్టి. ఈ పుస్తకం రాసింది ఓ మహిళ. దాంట్లో చెప్పింది కూడా ఓ మహిళ గురించే. ప్రపంచంలోనే ప్రమాదకరమైన మహిళ గురించి ఈ బుక్లో రాసింది. ఇంతకీ ఈ డేంజర్ లేడీ ఎవరు, ఆమె ఎవరికి ప్రమాదకరం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. The sister పుస్తకం రిలీజ్ అయిన దగ్గర నుంచి దీని గురించి చాలా చర్చలు జరిగాయి. ఈ పుస్తకానికి ట్యాగ్ లైన్గా North Korea Kim Yo Jong the most dangerous women అని పెట్టారు. ఈ ట్యాగ్ లైన్ చూస్తేనే ఈ పుస్తకాన్ని ఎవరిని ఉద్దేశించి రాశారో అర్థమవుతుంది. ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ సోదరి అయిన కిమ్ యో జోంగ్ గురించి జనాలకు తెలియని చాలా విషయాలు ఈ పుస్తకంలో రాశారు. కిమ్ జాంగ్ ఉన్ ఈ పేరు వింటేనే అగ్రరాజ్యాలు కూడా గజగజ వణికిపోతాయి. ఉత్తర కొరియా నియంత అయిన కిమ్ జోంగ్ ఉన్ గురించి తెలియని వాళ్లు ఉండరేమో. నియంత అనే పదానికి అసలు సిసలైన నిర్వచనమైన ఎవరి మాట వినడు. అణు పరీక్షలు, క్షిపణి పరీక్షలు నిర్వహిస్తూ జపాన్, దక్షిణ కొరియా, అమెరికా దేశాలను కవ్విస్తూ ఉంటాడు. పొరుగు దేశాలనే కాదు, తన దేశానికి చెందిన ఎవరైనా తన మాట వినకపోతే ఇక అంతే సంగతులు. ప్రాణాలపైన ఆశలు వదిలేసుకోవాల్సిందే. అంతటి క్రూరుడు. ఆ విషయం ఇప్పటికే అందరికీ అర్థమైపోయింది. అయితే కిమ్ జోంగ్ ఉన్ కంటే ఆయన సోదరి కిమ్ యో జోంగ్ ఇంకా క్రూరురాలట. ఈమె గురించి చాలా ఏళ్ల వరకు ఎవరికీ తెలియదు. అయితే తెర వెనుక తన అన్నకు పూర్తిగా సపోర్టు చేస్తూ ఆ దారుణాల్లో తాను పాలు పంచుకుంటోంది. The sister అనే పుస్తకం ఈ విషయాలన్నింటినీ బట్టబయలు చేసింది. కిమ్ జోంగ్ ఉన్ కంటే ఆయన సోదరి అత్యంత క్రూరమైన మహిళ అని, చరిత్రలో ఆమె అత్యంత ప్రమాదకరమైన మహిళ అని పిలవటంలో ఏమాత్రం తప్పులేదని పుస్తకంలో పేర్కొన్నారు. ఉత్తర కొరియా మూలాలు కలిగి అమెరికాలో ఉంటున్న రచయిత్రి అయిన Sung Yoon Lee the sister పేరుతో ఈ పుస్తకాన్ని రాశారు. అందులో ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మహిళగా కిమ్ యో జోంగ్ ఎలా మారిందో వివరించారు. The sister అనే పుస్తకానికి North Korea Kim Yo Jong the most dangerous women అని ట్యాగ్ లైన్ కూడా పెట్టారు. ఈ పుస్తకంతో కిమ్ యో జోంగ్ చేసిన దారుణాలన్నీ వెలుగులోకి వచ్చాయి. కిమ్ యో జోంగ్ గురించి 2 ఏళ్ల కిందటి వరకు ఎవరికీ పెద్దగా తెలీదు. ఆమెకు సంబంధించిన మొదటి ఫోటో 1990వ దశకం ప్రారంభంలో ఆ దేశం ఖండాంతర క్షిపణి ప్రయోగించే సమయంలో బయటకొచ్చింది. అప్పుడు ఆమె వయసు 10 ఏళ్లు. ఆ తర్వాత ఆమె బయటకు రాలేదు. కానీ తెర వెనుక తన అన్న కిమ్ జాంగ్ ఉన్కు అన్ని విధాలా సహకారం అందిస్తోంది. కొన్నేళ్లు కిమ్ జాంగ్ ఉన్కు అడ్వైజర్గా పనిచేసింది. ఆ తర్వాత సోదరి పనితీరు మెచ్చి అన్న కిమ్ 2020లో ప్రమోషన్ కూడా ఇచ్చారట. ప్రమోషన్ అంటే అల్లాటప్ప ప్రమోషన్ కాదు, ఏకంగా ఆ దేశంలో అమలయ్యే నిర్ణయాలకు అధినేత్రిగా నియమించాడు. అంటే ఆ కమిటీకి ఆమె బాస్ అన్నట్లు. ఆమె తీసుకునే నిర్ణయాలు కిమ్ కంటే మరింత కఠినంగా ఉంటాయని టాక్. అన్న ఒక్క ఆకు చదివితే అన్నకు మించి 2 ఆకులు ఎక్కువే చదివింది కిమ్ సోదరి. 2020లో అనారోగ్య కారణాలతో కొన్ని రోజుల పాటు కిమ్ జాంగ్ ఉన్ బయటకు రాలేదు.
ఆ సమయంలో సోదరి కిమ్ యో జోంగ్ దేశ బాధ్యతలు తీసుకుంది. అయితే అధికారికంగా దీన్ని ఎవరూ ధృవీకరించలేదు. అంటే పరోక్షంగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టింది. అంతకుముందు 2018లో దక్షిణ కొరియాలోని ప్యాంగ్జాంగ్ వేదికగా జరిగిన వింటర్ ఒలింపిక్స్లో కిమ్ యో జోంగ్ ఉత్తర కొరియా బృందాన్ని ముందుండి నడిపించింది. అంతేకాదు, దక్షిణ కొరియా అధ్యక్షుడు Moon Jae in, Kim Jong ఉన్ల మధ్య భేటీని ఏర్పాటు చేయడంలో ముఖ్య పాత్ర పోషించింది. ఆ తర్వాత సింగపూర్లో అప్పటి అమెరికా అధ్యక్షుడు Donald Trump, Kim Jong Un మధ్య జరిగిన సమావేశంలో కూడా తన సోదరుడు పక్కనే కూర్చుంది. కీలక ప్రకటనలు చేసి ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. ముఖ్యంగా బైడెన్ పరిపాలనపై కామెంట్స్ చేయడం, ఉత్తర కొరియా చేస్తున్న క్షిపణి ప్రయోగాలను సమర్థించుకోవటం, అదే సమయంలో ఇతర దేశాలతో సంబంధాలపై కీలక వ్యాఖ్యలు చేస్తూ అటు అంతర్జాతీయ మీడియానే కాకుండా ఇతర దేశాల నాయకుల దృష్టిని కూడా ఆకట్టుకునేలా వ్యవహరించింది. ఉత్తర కొరియా, దక్షిణ కొరియాల మధ్య యుద్ధానికి తన సోదరుడు కిమ్ జాంగ్ ఉన్ ముగింపు పలకాలంటే ముందుగా అమెరికా, దక్షిణ కొరియాలు తమ దేశంపై అనుసరిస్తున్న విధానాలను నిలిపేయాలంటూ ఘాటు వ్యాఖ్యలు చేయటమే కాకుండా హెచ్చరికలు కూడా జారీ చేసింది. కిమ్ యో జోంగ్ తల్లిదండ్రులు కిమ్ జోన్ ఉన్తో పాటు ఆమెను కూడా మొదటి నుంచి నిబంధనలకు అతీతంగా పెంచారట. తన సోదరునిలాగే ఆమె స్విస్ బోర్డింగ్ స్కూల్లో కొన్నేళ్లు చదువుకున్నారు. ఆమెకు కంప్యూటర్పై మంచి పరిజ్ఞానముంది. అంతేకాకుండా దక్షిణ కొరియాలోని గ్యాంగ్ నెంగ్లో జరిగిన 2018 వింటర్ ఒలింపిక్స్లో కిమ్ యో జోంగ్ మహిళల ఐస్ హాకీ గేమ్లో బరిలోకి కూడా దిగారు. దక్షిణ కొరియాలో కిమ్ యో జోంగ్ స్నేహపూర్వక, మర్యాదపూర్వక ప్రవర్తనను చూసినప్పుడు ప్రజలు ఆమెను చూసి అన్నలాంటిది కాదని భావించారు. అప్పుడు అందరూ ఆమెను రాజకుమారి అని పిలిచేవాళ్లు. అయితే ఎప్పుడైతే ఉత్తర కొరియాలో అధికార బాధ్యతల్లో కీలక పాత్ర పోషించడం మొదలుపెట్టారో కిమ్ యో జోంగ్లోనూ తన సోదరుడి మాదిరిగానే అధికార కాంక్ష, నియంతృత్వం పెల్లుబికాయని the sister పుస్తకం చెబుతోంది. అప్పటి నుంచి ఆమెను దెయ్యమని, సహనియంత అని, అహంకార మహిళ అని పిలుస్తున్నారు. కిమ్ నుంచి ఆమెకు క్రూరత్వం వారసత్వంగా వచ్చిందని చెబుతారు. కిమ్ యో జోంగ్ ఇప్పటికే తన సోదరుడితో పాటు ఉత్తర కొరియా పాలనలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఎక్కువగా తన సోదరుడి పక్కనే ఉంటారు. కిమ్ ఎవరినీ నమ్మడు. ఎవరినైనా నమ్ముతాడు అంటే అది తన చెల్లెలినే. ఎందుకంటే తన గుణాలు పుణికిపుచ్చుకుంది కాబట్టి. పైగా కిమ్ జోంగ్ ఉన్కు ఆమె ఏకైక చెల్లెలు. ఆమెకు తన సోదరుడికి చెందిన ప్రతి రహస్యం తెలుసట. అతడి మామ హత్యలోనూ తన సోదరునికే సపోర్ట్ చేశారట. ప్రస్తుతం కిమ్ జోంగ్ ఆరోగ్యం క్షీణించడంతో తన తర్వాత పాలనా పగ్గాలను సోదరి కిమ్ యో జోంగ్కు అప్పగించే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. ఉత్తర కొరియా పాలకుని సింహాసనం ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు వెంటనే కిమ్ యో జోంగ్ ఆ పదవి చేపట్టే అవకాశాలున్నాయి. అంతేకాకుండా తన సోదరుడిలాగే ఆమె కూడా నిరంకుశంగా వ్యవహరిస్తారని the sister పుస్తకంలో చెప్పడం సంచలనం కలిగిస్తోంది. ఉత్తర కొరియా ఒక క్లోజ్డ్ సొసైటీ. ఆ దేశంలో సమాచారాన్ని సేకరించడం చాలా కష్టం. అలాంటిది ఆ పుస్తకంలో నియంత సోదరి గురించి చాలా విషయాలు పరిశీలించి రాశారు రచయిత్రి. అంటే అన్నకంటే చెల్లెలు ఇంకా డేంజర్ అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.